బాపూజీకి జోహార్లో, కొండా లక్ష్మణ్ బాపూజీకి సాధిద్దాం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను. స్వాతంత్ర సమరయోధులు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అంకురార్పణకు నిస్వార్థంగా మంత్రి పదవిని త్యాగం చేసినటువంటి బలహీన వర్గాల పద్మశాలి బిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 13వ వర్ధంతిని పురస్కరించుకుని యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సేవాదళ్ ఇచ్చిన పిలుపు మేరకు నివాళులర్పిస్తున్నటువంటి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, మాజీ ప్రజాప్రతినిధులందరూ కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తూ, సోదరులారా, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తన మంత్రి పదవిని త్యాగం చేసినటువంటి నిస్వార్థపరమైనటువంటి నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కాంగ్రెస్ పార్టీలో స్వాతంత్ర సమరయోధులుగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేటువంటి కార్యక్రమంలో నిస్వార్థపరమైనటువంటి రాజకీయ జీవితాన్ని గడిపినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలి. భువనగిరి శాసనసభ్యునిగా ఈ ప్రాంతంలో అనేక మంది నిరుద్యోగ యువకులకు అవకాశం కల్పించినటువంటి నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఐటీఐను భువనగిరి ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి నాయకుడు, శాసనసభ్యుడిగా, మంత్రిగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి సేవలు చిరస్మరణీయం. ఆయన ఒక పేద వర్గాలకు సంబంధించినటువంటి అట్టడుగు వర్గాల్లో ఒక పద్మశాలి కుటుంబం నుంచి మరి వచ్చినటువంటి నాయకుడిగా రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి ఒక విలువలు రాజకీయాల్లో చూపెట్టినటువంటి మరి నిస్వార్థ రాజకీయ మహోన్నతమైనటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆ రోజు తన మంత్రి పదవిని, మంత్రి ఒకసారి శాసనసభ్యుడు అయితేనే 100 సార్లు 10 సార్లు శాసనసభ్యుడిగా మంత్రిగా కొనసాగేటువంటి ఈ రోజుల్లో ఆ రోజు తన మంత్రి పదవిని అన్ని రకాలుగా ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే ధ్యేయంగా పనిచేసినటువంటి నాయకుడు. తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు కూడా ఎలాంటి పదవులు తీసుకోనన్నటువంటి మాట మీద కట్టుబడినటువంటి విలువలు ఉన్నటువంటి నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. కానీ నేటి నాయకులను, మన నేటి రాజకీయ పరిస్థితులు చూస్తే వివిధ రకాల స్థాయిలో భిన్న వర్గాలను, భిన్న సంస్కృతులు చూస్తూ ఉంటే కూడా మరి అలాంటి నాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి నాయకులు ఈరోజు సమాజంలో లేరు. మరి రానున్నటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ సేవాదళ్ ఒక డిసిప్లినరీ పార్టీకి డిసిప్లినరీ సంస్థగా కాంగ్రెస్ పార్టీలో సంస్థలు ఉన్నటువంటి అనేక మందిని తయారు చేసేటటువంటి ఒక మిషనరీగా ఉన్నటువంటి సేవాదళ్ కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి వాళ్ళను, ఇన్స్పిరేషన్, ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవడంలో వారు చేస్తున్నటువంటి కృషిని సేవాదళ్ వారిని మేమంతా కూడా అభినందిస్తూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను.